హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ L two వారికి ఈ జిల్లాలో పంపిణీ, పాత లిస్టులు కొట్టివేత, కొత్త లిస్టులో వారికి పంపిణీ, పాత వారికి ఇవ్వలేదని ఆందోళన. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. నిజామాబాద్ జిల్లాలో రీసెంట్గా నూట ఎనభై డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే కట్టారండి, ఇల్లు అయితే కట్టారు. కానీ వాటిలో తొంభై రెండు మందికి రీసెంట్గా కొత్త లిస్టులో ఉన్న వారికి పంపిణీ చేశారంటండి. అయితే ఆ తొంభై రెండు మందిలో దాదాపుగా ఒక దాదాపుగా ఇరవై ఒక్క మంది అనర్హులు ఉన్నారని, అక్కడ ఇంతకు ముందు పాత లిస్టులో వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు తొలగించి దాదాపుగా ఇరవై ఒక్క మందికి వేరే వాళ్ళకి కొత్త లిస్టులో ఉన్న వారికి ఇచ్చినట్లు అక్కడ పాత వాళ్ళైతే ధర్నా అయితే చేస్తున్నారండి. ఈ నిజామాబాద్ జిల్లా అంకాపూర్లో ఈ ధర్నాలు అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ ఈ రోజు వచ్చిన అప్డేట్ అండి అది. అక్కడ నూట ఎనభై ఇళ్ళు దాకా కట్టారంటండి. అయితే అందులో తొంభై రెండు మందికి ఈ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేశారంట. ఇంతకుముందు వాళ్ళల్లో ఇరవై ఒక్క మందిని పాత వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని యాడ్ చేసి వాళ్ళకైతే ఫ్లాట్స్ పంపిణీ చేశారని, ఇంతకుముందు పాత వాళ్ళ లిస్టులో పేర్లు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ ఆ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ దగ్గరే ధర్నాకైతే దిగారండి. ఈరోజు పాత లిస్టులో ఉన్న వారిని తొలగించి కొత్త వాళ్ళకి ఎలా ఇస్తారు? మేము అర్హులమే, మేము ప్రతి ఒక్కళ్ళము అర్హులమే, మేము గుడిసెల్లో ఉండేవాళ్ళం, మా పేర్లు తొలగించి డబ్బులు ఉన్న వాళ్ళకి ఆస్తులు ఉన్న వాళ్ళకి ఈ ఫ్లాట్స్ అయితే అప్పచెప్తున్నారు, డబ్బులు లంచాలు తీసుకొని అని చెప్పేసి అని ధర్నాలు అయితే చేస్తున్నారు. అక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ దగ్గరే ధర్నా అయితే చేస్తున్నారండి కొంతమంది లబ్ధిదారులు. ఈరోజు అది టీవీ ఫైవ్లో కూడా న్యూస్ అయితే వచ్చిందండి, మీరు కూడా కావాలంటే చూడండి. ఈ సంఘటన నిజామాబాద్ జిల్లా అంకాపూర్లో అయితే జరిగిందండి. అక్కడ దాదాపుగా నూట ఎనభై ఫ్లాట్స్ అయితే కట్టారంట. రీసెంట్గా తొంభై రెండు మందిని ఈ ఫ్లాట్స్కి సెలెక్ట్ చేసి ఫ్లాట్స్ అయితే ఇచ్చారంట. అయితే అందులో పాత వాళ్ళు కొంతమంది ఉంటే అందులో పాత వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని యాడ్ చేశారంట ఇరవై ఒక్క మందిని. ఆ ఇరవై ఒక్క మంది వచ్చి ఆ ఫ్లాట్స్ దగ్గర కూర్చున్నారు. మేము ఇక్కడనే ఉంటాము, కొత్త వాళ్ళకి ఎలా ఇస్తారో మేము చూస్తాము, మేమే ఈ ఫ్లాట్స్లో ఉంటాము, మా ప్రాణం పోయినా సరే ఇక్కడి నుంచి కదలమని అక్కడే కూర్చొని ధర్నాలు అయితే చేస్తున్నారు పాత లబ్ధిదారులు. మాకు ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పేర్లు వచ్చినాయి, మాకు నెంబర్స్ కూడా ఇచ్చారు, ఇంటి ఇంటి నెంబర్లు కూడా ఇచ్చారు, మాకు అన్ని ప్రూఫ్లు సహా మా దగ్గర ఉన్నాయి. ఆ ప్రూఫ్లు కూడా మేము ప్రతి ఒక్క అధికారికి చూపిస్తాం, ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ కూడా చూపిస్తాం. మేము సెలెక్ట్ అయిన ఫ్లాట్స్ని వేరే వాళ్ళకి ఎలా ఇస్తారు? మీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఏమైనా పంపిణీ చేశారా, మరి పాత లబ్ధిదారులను తీసేసి కొత్త వాళ్ళకి ఇవ్వడం ఏంటి అని అక్కడే లబ్ధిదారులు అయితే కూర్చొని ధర్నాలు అయితే చేస్తున్నారు. ఆ ఫ్లాట్స్లో ఏవైతే ఉన్నాయో, మాకు ఏ ఫ్లాట్స్ అయితే కేటాయించారో ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు, ఆ ఫ్లాట్స్లో మేమే ఉంటాము, మేము ఎక్కడికి కదలము ఇక్కడి నుంచి అని చెప్పేసి అని అక్కడే కూర్చొని ధర్నాలు అయితే చేస్తున్నారు. ఈరోజు టీవీ ఫైవ్లో కూడా వచ్చిందండి, కావాలంటే చూడండి ఆ న్యూస్. పాత లిస్టులో ఉన్న వారందరినీ కూడా కొంతమందిని తొలగిస్తున్నారు, అది నిజమే. కానీ వాళ్ళు అర్హులా అనర్హులా తొలగించేవారు అనేది ఇంకా కొంతమందికి క్లారిటీ అనేది రావట్లేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎవరెవరికి కొత్త లిస్టులో వారికి ఇస్తుంది అనేది మరి వాళ్ళకే తెలియాలండి. మరి పాత వాళ్ళందరినీ కూడా కొంతమందిని తీసేస్తున్నారు. వాళ్ళలో చాలామంది అనర్హులు కూడా ఉన్నారు. కానీ అర్హులని తీసేయకూడదు కదా. మరి నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి పాత వాళ్ళైనా సరే వాళ్ళకి ఫ్లాట్స్ అయితే ఇవ్వాలి కదా. మరి వాళ్ళు అంత గట్టిగా ధర్నాకి దిగారు అంటే వాళ్ళకి ఏమీ లేదనే కదా, వాళ్ళు పేదవాళ్ళనే కదా అర్థం. వాళ్ళైతే ఒకటే గట్టిగా చెప్తున్నారు, మా మీద ఎంక్వైరీ చేసుకోండి, మాకు ఇల్లు ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా ఆస్తులు ఉన్నాయా ఎంక్వైరీ చేసుకోండి, మేము గుడిసెలో ఉంటున్నామని రుజువు అయితేనే మాకు ఆ ఫ్లాట్స్ ఇవ్వండి, కావాలంటే మేము దేనికైనా సిద్ధం, కావాలంటే అధికారుల చేత ఎంక్వైరీ చేసుకోండి అని చెప్పేసి అని వాళ్ళైతే అక్కడే టెస్ట్ చేసి కూర్చున్నారండి. సో దీని మీద మరి గవర్నమెంట్ ఏ చర్య తీసుకుంటుందో చూడాలి. సో ఇదండి నిజామాబాద్ జిల్లా అంకాపూర్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సంబంధించిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.